ఎలా ఉన్నావు తాతయ్య?
బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు తల్లి?
ఎగ్జామ్స్ ఉన్నాయి, కొంచెం టెన్షన్గా ఉంది.
టెన్షనా నీకా? నా మనవరాలు ఎప్పుడు ఫస్టే.
నువ్వు అలానే అంటావు. మంచి పర్సంటేజ్ రాకపోతే అమ్మ పెళ్లి చేస్తానంటోంది.
నీకు పెళ్ళా? ఇంకా చిన్నపిల్లవే కదమ్మా.
ఇరవై ఒకటి వచ్చాయి, ఇంకా పెళ్లి చేసుకోవా అంటుంది అమ్మ.
ఇరవై ఒక్క సంవత్సరాల చూస్తూ చూస్తూ ఎంత పెద్దదానివైపోయావమ్మా.
ఆహా, అవునరా ముసలోడా, పాకానికొచ్చిన పండులా ఉంది చూస్తుంటేనే.
అమ్మా, ఇక నువ్వు వెళ్ళు. నీ అకౌంట్లోకి మనీ ట్రాన్స్ఫర్ చేస్తాను. ఓ మంచి ఫోన్ కొనుక్కో, సరేనా?
సరే తాతయ్య.
ఏ ఉండు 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 ఉండు.
బాబు నిర్దోషిగా విడుదలయ్యాడు. ఎనిమిదేళ్ల శిక్ష అనుభవించిన తర్వాత బయటి ప్రపంచంలో అడుగుపెట్టిన అతను తనకు ఇన్నాళ్లకైనా న్యాయం జరిగిందని విశ్వసించాడు. అయితే ఈ కేసు విచారణ సమయంలో పోలీసులు విడుదల చేసిన వీడియోలో.
మొబైల్ కొన్నావు, రేపో మాపో ఎవణ్ణో ఒకడిని పడుతుంది. ఫోన్లోనే అన్నీ జరిగిపోతాయి. రే ముసలోడా, అమృత నంబర్ ఇవ్వరా.
ఆదిత్య.
ఎలా ఉంది ఇప్పుడు?
బాగానే ఉంది, కానీ వాడు నన్ను చంపకుండా వదలడు.
చంపేంత తప్పేం చేసావు?
నేను చేసింది చిన్న తప్పే అయినా వాడి కంటికి చాలా పెద్దది. ఈ నాలుగు గోడల మధ్య వాడు రాజునని ప్రూవ్ చేసుకోవాలి. నన్ను చంపి వాడి పవర్ చూపించుకుంటాడు.
ఎస్పీ, గార్డ్స్ అంతమంది ఉంటారు, చంపడం అంత ఈజీ కాదు.
వాడు తలుచుకుంటే ఏదన్నా చేయగలడు. స్టేట్ ఛాంపియన్ ఓడించావంట. నేను ముందే చెప్పాను, నువ్వు మాస్టర్స్తో ఆడవలసిన వాడివి ఆదిత్య. ఇంతకీ అపీల్ ఏమైంది?
ఆరు నెలలు టైం ఇచ్చారు.
అంటే ఈలోపు యాత్ర తిరిగి వస్తుందా?
తను వెళ్ళిపోయింది తిరిగి రావడానికి కాదు.
అంటే
యాత్ర నాతో చెప్పిన ప్రతి మాట అబద్ధమే. తను నా ఫ్లాట్కి వచ్చిన రాత్రి ఎన్ఐఏ వాళ్ళు సిటీ మొత్తం రైడ్స్ చేసి ఇరవై మంది టెర్రరిస్ట్ని అరెస్ట్ చేశారు. మేము కేరళకి వెళ్ళిన మూడు రోజులు తన వాళ్ళు కొంతమంది నా ఫ్లాట్లోకి ఎంటర్ అయ్యి నా ల్యాప్టాప్ని వాడారు. ఎన్ఐఏ వాళ్ళు నా ఐపీ అడ్రస్ ఆధారంగా నన్ను అరెస్ట్ చేశారు.
బీబీ ఎవడో?
బీబీకి నీకు సంబంధం ఏంటి?
చెప్పేవాడో? తెలియదు సార్.
తన్ని చివరిసారిగా చూసింది December third two thousand fourteen. కరెక్ట్గా రెండు రోజులకి బాంబ్ బ్లాస్ట్ జరిగింది. అంటే డిసెంబర్ ఫిఫ్త్.
ఎన్ఐఏ వాళ్ళు అడిగిన బీబీ అర్థం బిల్ బోర్డ్. నేను బిల్ బోర్డ్ మీద చూసిన ధమాకా సేల్ డేట్ డిసెంబర్ ఫిఫ్త్. వాళ్ళు బ్లాస్ట్ చేయాలనుకున్న రోజుని బిల్ బోర్డ్ ద్వారా కమ్యూనికేట్ చేశారు. ప్రేమ, నమ్మకం, మోసం ఒకే పోలికలతో ఉంటాయి. నేను నమ్మించి మోసం చేస్తాను, తను ప్రేమించి మోసం చేసింది.
మరి ఆ విషయం లాయర్కి చెప్పొచ్చు కదా.
ప్రయోజనం లేదు. తను యాత్రగా నాకొక్కడికే తెలుసు. అందరి దృష్టిలో తను నేను సృష్టించిన పాత్ర.
మరి ఇప్పుడు ఏం చేస్తావు?
మూడేళ్లుగా కనిపించకుండా వెళ్ళిపోయిన యాత్ర తిరిగొస్తుందని చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు నాన్న.
కాన్ ఆర్టిస్ట్ అంటే కాన్ఫిడెన్స్ ఆర్టిస్ట్ అని అర్థం. నమ్మించి మోసం చేయటం వీళ్ళ వృత్తి.
నిన్న స్టేట్ ఛాంపియన్ మీద గెలిచాడు. చెస్ బాగా ఆడాలంటే ఐక్యూ ఉండాలి కదా.
నీకు శ్రీనివాస రామానుజం తెలుసా? ఆర్థిక పరిస్థితుల వల్ల పెద్దగా చదువుకోలేకపోయాడు. కానీ ప్రపంచం మొత్తం రామానుజం తెలివికి దాసోహం అయిపోయింది. సింపుల్గా చెప్పాలంటే వీళ్ళకి ఏ సమస్య వచ్చినా గానీ కుంగిపోరు, సొల్యూషన్ వెతుక్కుంటూనే ఉంటారు. నీ బుర్రకు అర్థమయ్యేలా చెప్పాలంటే మామూలు మనిషి మెదడు వన్ జీబీలో పనిచేస్తే ఆదిత్య లాంటి వాళ్ళ మెదడు సిక్స్టీ ఫోర్ వన్ ట్వంటీ ఎయిట్లో పనిచేస్తుంది.
అయితే మీ బుర్ర ఎంబీలో పనిచేస్తుందేమో.
అంటే కోతి ముచ్చులా నవ్వకుండా వాడితో చాలా జాగ్రత్తగా ఉండు.
సార్.
ఆదిత్య,
సార్,
ఏంటి చెస్ బాగా ఆడుతున్నావంట? Good, very good. ఇదే జైల్లో సారథి అని ఒక ఖైదీ ఉండేవాడు. ఇక్కడికి వచ్చాక వాడికి పెయింటింగ్లో బాగా ఇంట్రెస్ట్ వచ్చింది. జైల్లో టాలెంట్ ఉన్న ఖైదీలు చాలామంది ఉన్నారు ఆదిత్య, కానీ ఆ టాలెంట్ని బయటికి తీసుకురావడానికి వాళ్ళ దగ్గర సరైన మార్గం లేదు అన్ఫార్చునేట్లీ. నేను కూడా రిటైర్ అయ్యేలోపు ఒక స్పోర్ట్స్ ఫెసిలిటీ, ఒక లైబ్రరీ కట్టాలనుకున్నాను, కానీ గవర్నమెంట్ దగ్గర ఫండ్స్ లేవంట. నువ్వు సీరియస్లీ, జరిగిన రోజు జరిగింది అనుకోవాలి మనం, అంతే. ఎనీవేస్, నేను పిలిచినందుకు కారణం జడ్జ్ గారి మనవరాలు ఎవ్రీడే నీతో ఒక టూ అవర్స్ చెస్ ప్రాక్టీస్ చేయాలని కోరింది.
నాతోనా?
నీతోనే.
సార్, నాదో రిక్వెస్ట్.
ఏంటది?
ఆగస్టు ఫిఫ్టీన్త్ విడుదలయ్యే ఖైదీల లిస్టులో మాస్టర్జీ పేరుండేలా చూస్తే జడ్జి మనవరాలతో ఆడటానికి నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు సార్.
ఛాన్స్ దొరకగానే బేరాలాడేస్తున్నావు, అది జడ్జితోనే.
ఆవేశంలో చేసిన తప్పుకి శిక్ష అనుభవిస్తున్నాడు. ఎవరికి ఎలాంటి హాని చేయలేదు. ఇక్కడే ఉంటే బతకనివ్వరు సార్. ఆ విషయం మీకు తెలుసు. మాస్టర్జీ, మాస్టర్జీ, త్వరలో మీరు రిలీజ్ కాబోతున్నారా?
నేనా?
ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రిలీజ్ చేస్తున్నారు. ఇప్పుడే జైలర్గా చెప్పారు.
నా నెక్స్ట్ మూవ్ ఏంటో తెలుసా? గెస్ చేయి.
ఎలా తెలుసు?
హలో గురూజీ, అంతా మంచిదేనా? దవాఖానకెళ్ళి జల్దీనే వచ్చినట్టున్నావు. ఆరోగ్యం జాగ్రత్త గురూజీ.
సరే.
బీబీ త్రీ అంటే బిషప్, బి కాలంలో.
ఆ ఎస్పీ గార్డ్ రావడానికి గంట టైం పడుతుంది. Half an hour C C T V cameras off చేస్తాను. నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. రాజు వీడే కదరా.
రాజును కదల్చడం కుదరదు.
నేను రాజునే కదా. రాజు రాజుని కదిపితే తప్పేంటి ముసలోడా?
రూల్స్ ఒప్పుకోవు.
ఈ జైల్లో రూల్స్ ఎవరు రాస్తారు? రాజుని ఎదిరించే దమ్ముందా సిపాయికి?
యుద్ధం మొదలు పెట్టేదే సిపాయి.
చూస్తావేంట్రా, పద బయటికి.
ఆదిత్య, వద్దు, వదిలేసి.
నా జన్మ భూమి భూమి, హ్యాపీ ఇండిపెండెన్స్ డే. <laughs> నా జన్మ భూమి ఎంతో.
ఏ చెస్, ఇవాళ నీ రిలీజ్, ఇంటికెళ్ళవా?
ఎమోషనల్ అవ్వకండి, చెప్పింది గుర్తుందిగా. ఇప్పుడు ఈ రెండు రాజ్యాలతో నేనే యుద్ధం చేయాలా?
వర్ణ,
మీరెవరు?
ఆదిత్య ఇచ్చాడమ్మా నీ నంబరు.
యుద్ధమైతే తప్పట్లేదు, కానీ మనసుతో చేయాలా బుద్ధితో చేయాలా? యుద్ధం దేంతోనైనా వేసే ప్రతి అడుగు విముక్తి వైపే వేయాలి.
ఎవరమ్మా నువ్వు?
నా పేరు యాత్ర. ఆదిత్య కేసులో సాక్ష్యం చెప్పడానికి వచ్చాను.
ఎన్ని సంవత్సరాలు ఏమైపోయారు?
నాన్న బలవంతంగా ముంబై తీసుకెళ్లి పెళ్లి చేశారు. ఆ తర్వాత బయట ప్రపంచంతో కాంటాక్ట్ పోయింది. ఇంటి నుంచి బయటకు వెళ్ళనిచ్చేవాడు కాదు. ఆదిత్య విషయం తెలిసాక రెండు మూడు సార్లు రావాలని ప్రయత్నించాను, కానీ వీణ్ణి చంపేస్తానని బెదిరించారు.
మానస, ఒకసారి ఇలా రామ్మా. అన్నిటికీ గంగిరెద్దులా తలవటం కాదు, వచ్చింది యాత్ర కాదని నాకు డౌట్గా ఉంది. వాడే అమ్మాయిని పంపుంటాడు.
ఇలా సడన్గా వచ్చేసరికి నాకేం అర్థం కావట్లేదు.
నాకు అర్థమైంది. నా కెరీర్లో దొంగ సాక్ష్యాలను ఎన్నో చూశాను. అవన్నీ చిన్న చిన్న కేసులు. కానీ ఇది అలా కాదు. చిన్న తేడా వచ్చిందో నీ కెరీర్, నీ రెప్యుటేషన్, నీ లైసెన్స్ అన్నీ క్యాన్సిల్ అయిపోతాయి. ఇక నువ్వు జీవితంలో లా ప్రాక్టీస్ చేయలేవు. నువ్వు మనుషుల్ని మోసం చేయగలవేమో, మిషన్ని కాదు. ఈ పాలీగ్రాఫ్ టెస్ట్లో నీ బండారం అంతా బయటపడి.